తాళ్ళరేవు మండలం పటవల కోరంగి గ్రామాల్ని కలుపుతూ దొరల కాల్వపై వంతెన నిర్మిస్తే సుమారు 500 ఎకరాల వరి రైతులు, ఆక్వా రైతు, పాత కోరంగి, పటవల, బొడ్డువాని లంక, శీల, కాజులూరు, పిల్లంక ప్రాంతాల వారికి మేలు జరుగుతుందని మంజేరు నీటి సంఘం అధ్యక్షులు కొత్తూరి కాశీ అన్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పటవల కోరంగి గ్రామాల్ని కలుపుతూ దొరల కాల్వపై వంతెన నిర్మిస్తే సుమారు 500 ఎకరాల వరి రైతులు, ఆక్వా రైతు, పాత కోరంగి, పటవల, బొడ్డు వాణిలంక, శీల, కాజులూరు, పిల్లంక ప్రాంతాల వారికి మేలు జరుగుతుందని ముంజేరు నీటి సంఘం అధ్యక్షులు కొత్తూరి కాశీ అన్నారు. ఆ ప్రాంతాన్ని రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, గ్రామ సర్పంచ్ పినపోతు కామేశ్వరరావు, కార్యదర్శి బలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, గ్రామ సర్పంచ్ పినపోతు కామేశ్వరరావు, కార్యదర్శి రామరాజులు పరిశీలించి మాట్లాడారు. శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, ఎంపీ హరీష్ మాధుర్లకు సమస్యలు వివరించామని వంతెన ఏర్పాటుకు సానుకూలంగా స్పందించారన్నారు.
ఇది మన కోరంగి పెద్ద బ్రిడ్జి దగ్గర నుంచి అండి ఏటుగొట్టును ఆనుకుని మన పాత కోరంగి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది రోడ్డు. దీనికి ఉన్న డొర్ల కాలువకి మనకు 100 మీటర్లు తప్పితే వెడల్పు ఏమీ లేదు. 100 మీటర్లు కూడా నాకు తెలిసి ఓ 2 కోట్ల మించి ఎస్టిమేషన్ ఈ రోడ్డు అంతా చేయడానికి కూడా ఇబ్బంది ఏముండదు. అదే ఎవరో బ్రిడ్జి కాడ వంతెన అయితే అండి మనం దాదాపుగా 13-14 కోట్లు వేస్తారు. గవర్నమెంట్ ఖర్చు కలిసి వస్తుంది. దాదాపుగా పటవల 140 ఎకరాలేమో ఆక్వా రైతులు ఉన్నారు ఇక్కడ, 70-80 రకమేమో వరి రైతులు ఉన్నారు. ఇలా కోరింగ కూడా రామారామి 150-200 ఎకరం ఉంది. రెండాటిని కలుపుతూ కూడా మంచి బ్రిడ్జి తయారవుతుంది, మంచి ఫ్యూచర్ ఉంటుంది. పటవల కూడా హౌసింగ్ అది కూడా ఇలా ఎక్స్టెన్షన్ అవ్వడానికి ఉంటుంది. ఇలా మళ్ళీ చెప్పలేరుకలకి వెళ్ళిపోద్దండి కాలువ ఇలా పటవల. ఇలా రెండు ఆటలు కలుపుతుంది అనమాట. ఇదైతే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎమ్మెల్యే గారి దృష్టికి నేను టేకుమూడి లక్ష్మణరావు గారు తీసుకెళ్ళాను. ఆయన కూడా చాలా స్పీడ్గా వేగవంతంగా చేయాలని చెప్పారు. అంటే ఈ గారు వస్తారన్నారండి. ఆయన రావడానికి ముందు ఈ దారులన్నీ మేము శుభ్రపరుస్తున్నాం. ఇక్కడ వరకు వచ్చేసి ఇదైతే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారు కూడా కృషి చేస్తున్నారు. ఇది అయితే మాత్రం కంపల్సరీ మనకు బాగుంటుంది. కొత్త అభివృద్ధి అన్నది మనకు చెందుతుంది కొత్త ఎస్టిమేషన్ తీసుకురావడం. అలా తిరిగి వచ్చేదల్లా ఇలాగ పాత కోరింగ్ బాగా దగ్గరలో ఉంటుంది. బొడ్డు వన్ లంక కానివ్వండి, మళ్ళీ అటు సేలం, మళ్ళీ ఆ గ్రామాలు కూడా ఇలా వచ్చేసి మొత్తం అంతా కూడా కాజులూరు కూడా అంతా కూడా Kakinada ఈజీగా వెళ్ళడానికి జర్నీకి బాగుంటుంది, రైతులకు బాగుంటుంది, మంచి అవకాశం వస్తుంది.
శీలా శీల
తక్కువ పెట్టుబడితో ఈ బ్రిడ్జి నిర్మించడం వల్ల కంపల్సరీ అవ్వాలని కోరుకుంటున్నాం మేము.
ఎక్కువ.
అలాగే మన సుబ్బరాజు గారి దృష్టిలో మళ్ళీ పెడతాం. ఆల్రెడీ సారు మాట్లాడుతున్నారు. ఇది అవ్వాలని కోరుకుంటున్నాం. మీ అందరి మద్దతు కూడా మాకు ఉండాలని కోరుకుంటూ సెలవు.